మూడుముళ్ల బంధం Part-90. Hi friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. రిషిని బయట ఉండమని చెప్పి అప్పటికి వైష్ణవి ఊపిరి భారంగా తీసుకుంటుంటే వెంటనే డాక్టర్కి కాల్ చేసి త్వరగా రమ్మంటాడు విక్రమ్. డాక్టర్ వైష్ణవి దగ్గరికి వచ్చి చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి, మీరెందుకు ఆ అమ్మాయిని టెన్షన్ పడేటట్టు చేస్తున్నారు? ముందు తనని నార్మల్ చేయండి, నేను ఇంజెక్షన్ చేశాను అని చెబుతుంది. వైష్ణవి నెమ్మదిగా విక్రమ్ వైపు చూసి, ప్లీజ్ విక్రమ్ గారు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకండి అని చెబుతూనే నిద్రలోకి జారుకుంటుంది. వైష్ణవి అలా కళ్ళు మూసుకోగానే విక్రమ్ కంగారుగా ఏమైంది తనకు అని అడుగుతాడు. ఏమీ లేదు, ఇంజెక్షన్ చేయడం వలన తను నిద్రలోకి జారుకుంది. ఇలాగే ఉంటే ఆ అమ్మాయి ఇంకా ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటుంది, అందుకే కొంచెం మత్తు ఉండేటట్టుగా ఇంజెక్షన్ చేశాను, తన బ్రెయిన్ నార్మల్ అవ్వాలి అని చెప్పి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ వైష్ణవి పక్కన కూర్చుని వైష్ణవిని లేపి గట్టిగా హగ్ చేసుకుని, నిన్ను ఈ స్థితికి తీసుకువచ్చిన వారిని తొందరలోనే కనుక్కుంటాను, అసలు వాడు నీ జోలికి ఎందుకు వచ్చాడా అని బాధపడేటట్టు చేస్తాను అని విక్రమ్ సీరియస్గా అంటాడు. నెమ్మదిగా వైష్ణవిని బెడ్పై పడుకోబెట్టి నుదుటిన ముద్దు పెట్టుకుని, ఇంక నువ్వు దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు అని చెప్పి బయటకు వెళ్ళి అక్కడే ఉన్న రిషిని చూడగానే అప్పటి వరకు బిగబట్టిన కోపాన్ని అంతా ఒక్కసారిగా రిషి మెడ చుట్టూ చేతులు బిగించి గోడకి అదిమి ఒక్కసారిగా రిషిని పైకి లేపుతాడు విక్రమ్. అసలు విక్రమ్ అలా చేస్తాడని రిషి కొంచెం కూడా ఊహించలేదు. విక్రమ్ తన గొంతు పట్టుకోగానే రిషికి ఊపిరి అందక నోట్లో నుంచి సరిగ్గా మాట కూడా రావడం లేదు. ప్లీజ్ విక్రమాదిత్య వదులు అని నెమ్మదిగా అంటాడు. విక్రమ్ మాత్రం రిషి గొంతుపై ఇంకా పట్టు బిగించి, ఏరా నీకు ఊపిరి అందకపోతేనే ఇలా గిరగిరా కొట్టుకుంటున్నావే, మరి నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని ఈరోజు ఇలా బెడ్ మీద ఉండేటట్టు చేశావు. నిన్న నువ్వు చేసిన పని వలన తను ఎంత స్ట్రెస్ తీసుకుందో నువ్వు దగ్గరుండి చూస్తేనే కూడా నీకు తెలియదు. తను ఈ స్థితికి రావడానికి కారణం నువ్వే అని విసురుగా రిషిని కిందకి దించి పక్కకి తోసేస్తాడు.
పక్కకు పడిన రిషికి ఊపిరి అందక గట్టిగట్టిగా దగ్గుతూ దగ్గరలో ఉన్న బాటిల్ తీసుకుని తాగుదాము అనుకునేలోపే విక్రమ్ రిషి చేతిలో ఉన్న బాటిల్ లాగేసుకుని తన ఎదురుగుండానే వాటర్ అన్నీ కింద పారబోస్తాడు. రిషి దగ్గుతూ వాటర్ ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటాడు. విక్రమ్ చాలా కోపంగా పక్కనే ఉన్న చైర్ పైన కాలు పెట్టి, తను కూడా నీ దగ్గర ఇలాగే బ్రతిమలాడి ఉంటుంది కదా, మరి నువ్వు తనని బ్లాక్మెయిల్ చేసేటప్పుడు తను ఎంత బాధపడిందో నీకు తెలియదా? నువ్వు చెప్పిన మాటలకే కదా ఆ రోజు గుడిలో కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ రోజు తనకి ఏదన్నా జరుగుంటే నువ్వు ప్రాణాలతో అస్సలు బ్రతికుండేవాడివి కాదు అని విక్రమ్ అనగానే రిషి మనసులో, అంటే విక్రమ్కి నేను వైష్ణవిని గుడిలో కలిసిన విషయం తెలుసా, అందుకే ఎప్పుడు కూడా వైష్ణవి వెంటనే ఉంటున్నాడా అని అనుకుంటూ ఉంటాడు. వెంటనే విక్రమ్, నాకు ప్రతీదీ తెలుసు, నువ్వు వైష్ణవిని కలవడం, తనని బెదిరించడం ప్రతీదీ తెలుసు. నువ్వు తన అన్నయ్యని ఎక్కడ చంపేస్తావేమోనని తను ఎంత భయపడిందో నాకు మాత్రమే తెలుసు. అందుకే తనకి ఇష్టం లేకపోయినా నువ్వు ఏది చెప్పినా చెయ్యడానికి వెనుకాడలేదు. తనకిష్టం లేకపోయినా నీతో రెస్టారెంట్కి వచ్చింది, తనకిష్టం లేకపోయినా నీతో మూవీకి వచ్చింది, తనకి ఇష్టం లేకపోయినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీ అయింది. తన వీక్నెస్ని నువ్వు నీ అవసరానికి వాడుకోవాలని చూసావు, తనని బెదిరించి పెళ్లి చేసుకోవాలని చూసావు అని రిషిని వెనక్కి తోసి రిషి గుండెలపై కాలు పెట్టి ప్రళయకాల రుద్రుడిలాగా రిషి వైపు చూస్తాడు విక్రమ్. విక్రమ్ని చూస్తుంటే ఫస్ట్ టైం రిషికి ఎందుకు వైష్ణవి జోలికి వెళ్ళాడా అని అనిపిస్తుంది. విక్రమాదిత్య గురించి ఎప్పటి నుంచో వింటున్నాడు తప్ప అసలు విక్రమాదిత్యలో ఇలాంటి యాంగిల్ ఒకటి ఉందని అసలెప్పుడూ ఊహించలేదు. అలాంటిది విక్రమాదిత్య తనని వైష్ణవి విషయంలో ఈ విధంగా టార్గెట్ చేస్తాడని అస్సలు అనుకోలేదు. విక్రమాదిత్య కాళ్ళు పట్టుకోవడం ఇష్టం లేక తను ప్రేమించిన అమ్మాయి కాళ్ళు పట్టుకుంటే తనకి ఎటువంటి ఫీలింగ్ కలగదని కావాలనే వైష్ణవి కాళ్ళు పట్టుకుంటాడు రిషి. వైష్ణవి కాళ్ళు పట్టుకుంటే విక్రమాదిత్య కరిగిపోయి తన షేర్ హోల్డర్స్ని మరియు ప్రాజెక్ట్ డీలర్స్ని తిరిగి తన కంపెనీకి పంపిస్తాడని ప్లాన్తోనే కావాలని హాస్పిటల్కి వచ్చి వైష్ణవి ముందు ఏడిస్తే వైష్ణవి కరిగిపోయి విక్రమ్ చేత తన ఆఫీస్ని మళ్ళీ నార్మల్ అయ్యేటట్టు చేస్తుంది అని కలలు కంటూ వస్తాడు రిషి.
కానీ విక్రమాదిత్య ఈ విధంగా రియాక్ట్ అవుతాడని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు తన కంపెనీని మళ్ళీ ఎలాగా మంచి పొజిషన్లోకి తీసుకురావాలో అర్థం కావడం లేదు రిషికి. ఒక పక్కన విక్రమాదిత్యను చూస్తుంటే భయం భయంగా అనిపిస్తుంది. విరాజ్ సింహానే చాలా భయంకరంగా ఉంటాడు అనుకుంటే విరాజ్ సింహాకి మించేటట్టుగా ఉన్నాడు విక్రమాదిత్య అని మనసులో అనుకుంటాడు రిషి. రేపన్న రోజు తప్పకుండా వైష్ణవి గురించి విరాజ్ వచ్చినప్పుడు విక్రమాదిత్య మరియు విరాజ్కి మధ్య ఏం జరుగుతుందో కూడా అస్సలు ఊహించలేకపోతున్నాడు రిషి. ఒకరిని మించి ఒకరు ఇద్దరు కూడా చాలా బలవంతులలాగా ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యలో వైష్ణవి జీవితం ఎలా ఉంటుందో, ముందుగా విక్రమ్ చేతిలో తను ప్రాణాలతో మిగులుతాడా మిగలడా? ఒకవేళ విక్రమ్ వదిలేసిన ఈ విషయం విరాజ్కి తెలిస్తే, వైష్ణవిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్న విషయం విరాజ్కి తెలిస్తే ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా షూట్ చేసి పడేస్తాడు. ఇటు చూస్తే నుయ్యి, అటు చూస్తే గొయ్యిలాగా ఉంది రిషి పరిస్థితి. అసలు ఏమీ అర్థం కావడం లేదు. రిషి కళ్ళ వెంట నీళ్లు వచ్చేస్తున్నాయి. ఒక పక్క విక్రమ్ తన గుండెలపై తన కాళ్లను పెట్టి గట్టిగా నొక్కుతున్నాడు. ఆ బాధ కూడా భరించలేకపోతున్నాడు. ప్లీజ్ విక్రమాదిత్య, నేను వైష్ణవి విషయంలో చేసింది చాలా పెద్ద తప్పు, నన్ను క్షమించు. నేను ఇంకెప్పుడు వైష్ణవి జోలికి రాను. ప్లీజ్ ఈ ఒక్కసారికి క్షమించి వదిలేవా నన్ను అని రిషి విక్రమాదిత్యను బ్రతిమలాడుతున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం జరుగుతుందో తర్వాత ఎపిసోడ్లో చూసుకుందాం. ప్లీజ్ వీడియో నచ్చితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.